ఈ ఊళ్ళో ఒక డాక్టర్ ఉన్నాడు, గోదల డాక్టర్ మల్లి కంపౌండర్ బొల్లి. చదివిందేమో మనుషుల చదువు, చేసేదేమో బర్ల కొలువు. ఇంకేముంటది, చేతి పెట్టిన బర్రెల్లా కథమైతేనే ఉన్నది. ఏ బర్ల డాక్టరే,
ఏమైంది?
గాలి డాక్టర్ సాబ్.
గాలిపోయిందా? నేను అడుగులు రే బల డాక్టర్ బండి అయిపోయింది, ఇజ్జత్ పోతురా బజరా.
గాలి పడుతుంది, గాలి పడుతుంది, గాలి పడుతుంది, గాలి పంపు కొడుతుంది.
పంపుది పంపుది జరా. ఇజ్జత్ బాయ్.
పో జల్ది జల్ది పో.
ఏ బర్ల డాక్టరే.
ఇదొకటి ఫోను. హలో, ఏంది బర్రె పురుగు పట్టినది? నేను బర్రె కాడికి పోయి వస్తున్నా, బండి ఖరాబ్ అయింది రాగా వస్తానా వస్తాను వస్తాను. కొట్టు కొట్టు కొట్టు. ఏమో ఇజ్జత్ పోయినది.
పోదాం పోదాం డాక్టర్ సాబ్, పోదాం పోదాం పోదాం.
చాలు చాలు
చలో పోదాం ఇక.
జర తీరా బాయ్. ముందేదో తలకాయ పోయింది, నా తలకాయ వలగొట్ట కూడా చూడు జరా.
ఏ పడగొడ పడగొడ మెల్లగా ఉంటుంది ఇక. పోదాం డాక్టర్ సాబ్, మంచి పట్టుకో.
ఓ పోరి, ఏం పుట్టిందే? ఎనిమిది గంటలకు లేచి మళ్ళీ ఎండ పడుతు కూర్చున్నావు. పాలు విడిపోయే, పది గల్ల బర్రెలున్నాయి. పట్టుకొని పోతావా? నడువు.
గీ బకెట్లో వాడు పాలు పిండుతాడు, ఊరికే పాలు రోజు పిండు రోజు పిండుతాడేనా?
ఏ, ఆ బకెట్లో విండుతావా? తాగరా? ఆ? ఎప్పుడు ఉంటున్నావే? నడు, నడు. ఎందుకు ఇట్లా చేస్తున్నావా? మొద్దేశం చేస్తున్నా? ఓ ఇంటికి ఎట్లా ఉంటావా? నడువు, వాడు దంచుతాడు.
ఇట్లా ఎందుకు వస్తున్నావు మరి బజాట్లా? రోజు పాలు నేను వినకపోతే ఎవడు విండుతుండే? తాత చూడే, రోజు చేసే చేస్తున్నా కూడా బాజాట్ల ఇజ్జత్ ఇస్తుంది, పది మందిలో ఇజ్జత్ తీయనీకే ఉంది ఇది నాకు.
బాజార్లు ఇజ్జత్ కాదు, సంపుడు చంపుతా. ఏందనుకుంటున్నా? పిడినాక ఎందుకు లొల్లి చేస్తున్నా? నాకు తిన్నది అరగకలు చేస్తున్నా అనే.
రోజు నేను విండుతలేనా మరి?
కాదు బిడ్డ, చేసుకోవాలే పని.
ఏ ఎంత చేసినా ఊకే వస్తూనే ఉంటావు నన్ను.
గట్లా అర్రకు బిడ్డ అల్గకే. నువ్వు అందుకే శాతవా నిన్న కొద్ది మందిని అంటే పడతా అరే శాతు. నిన్ను ఎంతో మంచిగా గౌరవంగా చూసుకుంటా, ఒక్క మాట అంటే వాడని ఎందుకే గట్ల చేస్తావు?
రోజుకి రోజు గిన్ని బర్ల పాలు పిండుతున్నా,
పెంచుకు అన్ని బర్రెలు అని ఉన్న పడితే బతున్నామే మనము, బతికని బతున్నామా? ఆ బర్ల ఆ బర్ల పుణ్యాన్నే బతున్నాము.
ఎంత రోజు చేస్తున్నా కూడా అంటావు.
ఇప్పుడు పాలు విండిన పైసలు అయితే నీకు మంచి మంచి డ్రెస్సులు కొనిస్తాపా.
అయ్యో పొద్దుగంత దగ్గరకు వచ్చింది, దుడ్డ నిడిచిపెట్టినా లేకపోతే పాలు ఏం లేవు, మొత్తం ఎండిపోయింది కదనే.
దుడ్డని ఎందుకు ఇడిచి పెడితేనే శాతవ్వ గట్ల చేస్తావు నువ్వు? ఏ
అయ్యో మరి దీనికి ఏం రోగం పుట్టింది? పాలే లేవు, ఎట్లా పిండమంటావు ఇప్పుడు? ఏం తీయమంటావు?
మరి గా డాక్టర్ మల్లేశం నువ్వు వెళ్తే తీ ఊళ్ళో ఉన్నాడు.
ఓన్లీ అక్క ఇది కొత్త చూసినట్టే ఉంది నన్ను, మొత్తం బెదురుతుంది, పక్కకు పోతుంది. ఏమైంది నీకు? పాలని ఎడబెట్టినవే?
ఓ పోరి వింటకే జర పొద్దుగంటిపోయింది. గా డాక్టర్ మల్లేశం నువ్వు పిలుస్తా.
వాని దగ్గరికి ఎందుకు పోతావే? మొన్ననే మనోళ్ళు కుడి తాగుతలేదు జ్వరం వచ్చిందని వాని దగ్గర తీసుకోపోతే జన్మం రాయమని చెప్పిండట. ఆయన వాళ్ళు జన్మం రాసిరు, ఆ భార్య చచ్చిపోయాయి. జీవం చేస్తాడు ఎవడన్నా డాక్టర్ సూదిస్తాడు కానీ జన్మం రాయమని చెప్తారే?
ఏం చేయాలి? మల్లేశం డాక్టర్ తప్ప ఎవడు గతిలేడే ఈ ఊళ్ళో. నడువు, తీసుకోవాలా బర్రెను.
ఏం చేస్తాడో ఏమో వాడు. తీసుకోవాలైతే తీసుకోవాలంపా, ఏం చేస్తాం ఇక, తీసుకోవాలంపా.
ఈ బర్ల బాధ ఎన్నడొస్తుందో నాకు, ఈ బర్ల పని ఎన్నడొస్తుందో నాకు, ఎన్నడు పెళ్లి చేస్తుందో, ఎన్నడు ప్రశాంతంగా ఉంచుతుందో.
చేత బిడ్డ పెళ్లి ఎవడు అత్తలేడు, ఎవరికి చేయాలి? నిన్ను చేస్తానే ఉంది. నేను ఇంట్లో పెట్టుకోవాలని నాకేమన్నా ఇష్టమా బిడ్డ? నేను
హై హై దా దాయే, నీకేమైందే? వస్తనే లేవు.
తొంభై సంబంధాలు చూసిన బిడ్డ, ఏ సంబంధం కూడా నిన్ను చూసి ఉరుకుతాండ్రు. నీ ఆ గాయతనం చూసి, నీ ముఖం మరుసుకుడు చూసి ముఖం మంచిగా పెట్టి బిడ్డ జరా ఏటో పెట్టినావు బిడ్డ.
హలో, ఆ నేనే గోదావరి డాక్టర్ మళ్ళీ కంపౌండర్ బొల్లి మాట్లాడుతున్నాం. చెప్పు, ఏమైంది? గొర్రె పురుగు కొడుతున్నది. బర్రెనప్పుడు పెండ పెడుతుంది, గొర్రెనప్పుడు పురుగు కొడుతుంది, దానికే ఫోన్ చేస్తున్నావు? అవా విచిత్రం లెక్క చేస్తున్నావు. సరే సరే, నేను అటు వచ్చినప్పుడు చూస్తా కానీ రేపటి మందం బట్ట కూర్చో, మెల్లగా ముఖం మీద చిత్తగల వేరే దూరం ఉండి కూర్చో. ఆ ఏందో మాట్లాడతాడు.
గట్టి గట్టిగా మాట్లాడు డాక్టర్ సాబ్, గట్టిగా మాట్లాడు.
సరే సరే, అటు వచ్చినప్పుడు చూస్తుంది. నీతో ఏం పని చేయదా నాకు?
అవు డాక్టర్ సాబ్, నువ్వు చదువుకోని డాక్టర్ అయినా చదువుకోక డాక్టర్ అయినావా?
ఏయ్, నేను నేను చేస్తే నువ్వు కంఫర్ట్ పోయినావు, ఇంత కాదే ఏదో నాకే చెప్తున్నావు.
ఇక నర్సాని ఇంటికాడ బర్రెకు చెవుల చెవుల పురుగులు పడ్డాయట, ముక్కుల పురుగులు పడ్డాయట, పత్తి మంది కొట్టుకున్నవాడగా.
అవు
ఇక బర్రె చచ్చిపోయిందట. ఇక పేసర్ కంప్లీట్ ఇచ్చినట్టు. ఇక ఇక మన గుద్దులే ఉంటుంది ఇక దెబ్బ దెబ్బ. ఆఫీస్ కాడికి పోయి కూర్చుందాం ఇక, వాళ్ళు వస్తారేమో.
ఆఫీస్కు తాళాకు రాగుతుందప్ప.
మా అన్నాడు పోదాం.
బర్రె పాలిస్తుందా? అదే ఇస్తుందా? ఎక్కడున్నా సరే పాల పెట్టి చాయ్ పెట్టుకోరు కానీ అది ముక్కలు గిట్ట పురుగులు పడాయా? పర్లేదా? దెబ్బ పడితే పచ్చి మంది కొట్టు, దెబ్బకు తక్కువ అవుతుంది. సప్పుడు కూడా లేదు. సరే పోయి పోయి పోయి.
ఇక నువ్వు చెప్పేట్లా కంపౌండ్ జాబ్ కూడా పోయేటట్టుంది. ఇక నీకు అజమైన ట్రీట్మెంట్ ఉంది నీది డాక్టర్ సాబు. నా ఇద్దరు పోయేటట్టు కంపౌండ్ జాబ్ కూడా పోయేటట్టుంది. పో, ట్రీట్మెంట్ చేత లేకపోతే లేదు, తప్పక ఇంటికాడ మంచుకొని వండుకో. ఎందుకు డాక్టర్ సాబ్ బలరాన్ని చంపుతారు.
అరే నువ్వు కూడా తిడుతున్నావు అబ్బాయి నన్ను.
నా జాబ్ పోయేటట్టుంది, మరి ఏం చేద్దాం? నా కంపౌండ్ జాబ్ కూడా పోయేటట్టుంది ఇక చేసే పనులకు, నీ ట్రీట్మెంట్లకు కట్టుంది.
పోతే బాలకాడ జీతం ముందు.
ఏ జీతం ఎందుకుంటా ఇంకా చిన్న నీ ట్రీట్మెంట్, మరి ఏం చేస్తాం?
అరే నాకు ముందే భయం అవుతుంది, ఇంకా నువ్వు భయపెట్టాకరా జరా.
అత్తరిది గుద్దురు గుద్దురేం లేదు కానీ అలా.
ఓ మలేశం డాక్టరు
ఏమైంది?
ఉన్నావా?
ఏ ఉన్నా ఉన్నా అక్కడికి వెళ్ళి అక్క లోపలికి వెళ్ళి అమ్మ, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు చెప్పు రాదు.
ఇగో ఏమో మరి ఇది పాలిస్తలేదు. ఇక్కడికి వెళ్ళి కదా దాయే జర దాయే.
ముందుకు రండి. బస్ బస్ ఆపు.
ఏమే డాక్టర్ సాబ్ గట్ల నిల్చున్నావు? ఎంతోలే పన్నెండు బర్రె పాలిస్తలేదు, నా బాధ నాకు నీ బాధ నీకు గట్ల నిల్చున్నావు, చేతులు వెనక పట్టుకొని జీతాలు తీసుకుంటా.
ఏమైందమ్మా చెప్తే కదా నువ్వు కాడికి రా.
అరే బర్రె తెచ్చినప్పుడు ఏదో అవసరం డాక్టర్ అని చూడవా నువ్వు?
నీ బర్రెకి ఎదురు ఎదురుగా వచ్చిందా?
ఎదురుగా కచ్చినా నేను కొరకొచ్చిన కదా, ఎదురుగా రమ్మన్నా, నేను బతిలాడి ఎదురుగా రమ్మని.
మరి ఆగు చూస్తున్నా, నా టెన్షన్ నాకుంది.
ఆగముందు ఏడిపోతున్నా, నీ దగ్గరకు వచ్చినా చూపిస్తాను.
నీ లొల్లే ఎక్కువ ఉన్నది.
టెన్షన్ లేదు పడుతున్నావు, రూపాయలు తీసుకుంటా.
జరాగు. ఏం చేయమంటున్నావు?
మరి ఏంటి చూడు, మా పాలిస్తలేదు బర్రె.
జరాగు జరాగు. అదే పాలిస్తుందా? పాలిస్తలే.
అంత నిమ్మలంగా ఎందుకుంటున్నావు సారు నువ్వు?
నన్ను అడగనిస్తలేవు నువ్వు తల్లి, నన్ను అడగనిస్తలేవమ్మా నువ్వైతే.
నువ్వు నిమ్మలంగా కూర్చున్నావు సారు.
అరే లొల్లి ఏకే అమ్మా, నువ్వు జరాగు జరాగు. ఇగో బర్రె మొత్తం పాలిత్తలేదు,
బర్రె పాలిస్తలేదా?
పొద్దుగంతా ఎండిపోయినట్టుంటుంది. మరేమో చెప్పిన మాట లేదు, మనుషులు చూసే బెదిరిపోతుంది మొత్తం.
డాక్టర్ సాబ్ ట్రీట్మెంట్ చూడు.
హో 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 జరాగా పేరుతో ఆగు.
ఏమైనా డాక్టర్ సాబ్ చూడు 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 పట్టుకున్నాగా చూడు డాక్టర్ సాబ్ మంచిగా చూడు, పొద్దున తెలుగుపోయిందట. చూడు చూడు.
పొదుగు ఎడకపోడు కాదా బాబు, పొదుగేలేదు దానికి. ఓ బర్రె మొత్తం వీక్ అయిపోయింది.
దానికి సూదిస్తే మధ్య అవుతుంది కదా.
వీక్ అయింది జరా చూస్తాను జరా.
చూడు మంచిగా చూడు,
సూది ఇయ్యన్నావా నేను చెప్తా కదా, వాళ్ళకున్న తొందర నీకెందుకయ్యా?
చెప్పాలే మరి బాబు, కస్టమర్ని ఇబ్బంది పెట్టదు కదా. నువ్వు డాక్టర్ ఉన్నాడు ఎందుకు?
ఈ పొదుగు మొత్తం పొదుగలేదయ్యా ఇది. ఈ పొదుగు అంతా ఎండకపోయిందా? ఇది పాలజ్వరం వచ్చింది. అమ్మ బర్రె కొడుతుందా?
వస్తుంది వస్తుంది వస్తుంది, మనుషులు చూస్తే బెదురుతుంది.
పాలు ఇయ్యక నీడు తెత్తిమి,
జర ఏమైనా మంచిగా డాక్టరు.
దీనికి సూది వేయాలమ్మా.
సూర్యాలని తెత్తిమి, ఏమో సూర్యాలని ముచ్చట చెప్తున్నా డాక్టర్ సాబ్. నువ్వు బర్రెను బాగలేదని బర్రె తెచ్చిమేమన్నా పని లేక తెచ్చినావా బర్రెను మేము ఈడికేమన్నా?
చెప్పమ్మా నువ్వమ్మా, నువ్వనా లొల్లేనా ఇది? లొల్లి పెట్టేట్టుందామే.
ఊకుంటుంది కదా ఇప్పుడు, ఊకున్నది కదా, మీరైతే చూడు దాని సంగతి ఏదో.
తమ్ముడు సాబా తాళం బాబా. సరే
తాళమే తాళం లేదు, ఏం లేదు.
సరే సరే అమ్మ, జర మాకు రెండు మూడు రోజుల నుంచి లొల్లి వస్తుంది. లొల్లి ఉన్నది మాది, మాకు బాగున్నా కూడా తాళం ఉన్నది. ఇక ఇలా కాదు కానీ రేపు తీసుకురా. ఇలా ఒక్కరోజు మందము ఒక బట్టను తీసుకొని మంచిగా బట్టను నానిపి దాన్ని నెత్తికి కట్టు.
నువ్వు కట్టుకొని ఇట్లా పట్టుకో సారు. డ్యూటీ ఏం చేస్తున్నావు సార్ నువ్వు? నెత్తుకు బర్రెకు నెత్తుకు తడిబట్ట కట్టాలా? నువ్వేమన్నా పశువుల డాక్టరేనా? టైంకి రూపాయలు అయితే బరాబర్ తీసుకుంటున్నావు, జీతాలు తీసుకొని బర్రెలు నింపుకోకుండా అయిపోయానా?
చెప్తే వినయింది.
మా మా పశువుల గురించి మాకు ఎంత బాధ నీకు తెలియదా?
ఆగమ్మా.
ఓ అవ్వనే చూసినావే, నేనేమో జనుబా మెప్పించి బర్రెని చంపిండు, ఇయ్యాలనేమో తడిబట్ట తీసి దాన్ని ఎత్తి కట్టమని చెప్తాను. మన బర్రెని ఏం చేస్తాడో ఏమో ఈ డాక్టరు.
అబ్బో ఎంత పని ఆయనే, ఎంత పని బిడ్డ, బర్రెలు చంపేటట్టే ఉన్నాడు ఆయన.
ఏం డాక్టర్ సాబ్ బరం చంపుతావారా మీరు?
ఏం డాక్టర్ ఉన్నాడే ఇట్లా మోసం చేయబట్టు ఏమే డాక్టర్?
అరే మోసమేముందమ్మా?
ఎవరైనా బర్రెకి తడిబట్ట కడతారే అవ్వ?
ఏమమ్మా ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు చెప్పారు జాన్బాం పెట్టమని బర్రెకు నేను చెప్పినా బర్రె నేను చెప్పినమ్మా. ఇగో నా దవాఖాన మీద నా మీద నమ్మకం ఉంటేనేమో నేను చెప్పిన పని చేయదు, లేదంటే మీ ఇష్టం ఉన్నట్టు తీసుకోపోరు, వెళ్ళగొట్టు తీసుకోపోరు, తీసుకోపోరు,
ఓ అవ్వ బర్రెనేమో వేసేటట్టే ఉన్నారే, మా బర్రె మాకు ఇచ్చారు, మేము తీసుకొని పోతాం.
ఇక పోదాం పా బిడ్డ. ఇక ఈ
తీసుకోపోరు.
సరే సరే అమ్మ
ఏం డాక్టర్?
వాళ్ళు పక్క దీని మనుషులు
ఇస్తాం.
ఏ కంపౌండ్ సాబ్
అంత నమ్మకం లేదా డాక్టర్ సాబ్ మీద?
డాక్టర్లు ఏం
ఇటు
ఇస్తారా డాక్టర్ సాబ్?
చేద్దాము, మన బాధ మనమేమో పడదాం పా.
ఇటు ఇటు
ఇస్తారా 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 ఇక అంత నమ్మకం లేదు మా డాక్టర్ సాబ్ మీద.
చెప్తే
ఆ నమ్మకం ఉన్నప్పటికీ నచ్చి మీకు ఇంత పని చేస్తారు, ఇంకేమున్నది
ఎందుకు లేదమ్మా?
ఏం చెప్తామమ్మా?
నమ్మకము?
ఎవరన్నా బర్రెలకు మంది ఇస్తారు
తడి బట్టలు పట్టమని పడుతుంది.
ఓ రోజు మొత్తం
సూదిస్తారు కానీ తడిబట్ట.
ఈ అవ్వ ఈ గోదలకు ఏమైందో ఏమో, ఒకటి పురుగు కొడుతుంది, ఒకటి దగ్గుతుంది, ఒకటి దుమ్ముతుంది. డాక్టర్ మళ్ళీ ఆయన గొల్లి ఏడున్నారో ఏమో, వీళ్ళకి ఫోన్ అన్నా చేస్తా. ఊరు ఊర్లో ఉన్న బర్లాన్ని మొత్తం చంపుతున్నారట. ట్రీట్మెంట్ వస్తుందో లేదో ఫోన్ అయితే చేస్తా వాళ్ళకు. హలో, ఈ గోదావరి డాక్టర్ మల్లేశ్వర మాట్లాడేది? ఇగో ఈడ మా ఆవులన్నీ పరిశాన్ చేస్తున్నాయి మొత్తం. ఒకటి పురుగు కొడుతుంది, ఒకటి మేత మేతలేదు, అంత ఈ పరిశాన్ ఉన్నాయి. ఒకసారి ఇగో మా ఈ ఆవుల కాడికి రా. సరే సరే వస్తున్నావా? రా రా జర రా. ఓకే. ఓ వాళ్ళ వచ్చినా
ఏమైంది నరసింహులు? ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్, ఒకటే ఫోన్ చేస్తున్నావు, ఏమైంది? ఏదానికి ఏమైంది?
ఏమి మేత మేతలేవు, అంతా ఊకే బయలు పోతున్నాయి, పురుగు కొడుతున్నాయి మొత్తం.
అవి పురుగులేమో కానీ పాలని మొత్తం నువ్వే తాగుతున్నట్టున్నావు కదా.
ఏ
అది పాలు తాగినా దుడ్డులు ఆవులు గిట్లుంటాయా
పాలు నిందా పాలు నిందా ఆవిడేనా నువ్వు డాక్టర్ నువ్వు?
మరి?
ఊరందరూ మొత్తం నువ్వు గోదలు చంపుతున్నావు అని చెప్పి సూదులు ఎత్తే నువ్వు సూదులు ఎత్తే చచ్చిపోతున్నావు అని వాళ్ళు అంటారు. ఏమో
నా డాక్టర్ పని మీద నాకు నమ్మకం ఉంది, నేను చేసే.
ఏ నమ్మకమా, ఫోన్లు చేస్తే ఎవరైనా గట్లా అంటారు. నేను పిలిచినే నాకు భయం అనిపించింది.
ఇప్పుడు ఏమైంది? గింతేనా నీది?
ఏ ఆడున్నా ఇంకా అన్నాడు.
దీనికి ఇట్లా అయింది. ఇంకా
ఇది ఇది నీళ్ళు తాగుతలేదు, ఇగో ఈ నీళ్ళు తాగుతలేదు, మన లేదు, ఇది ఊ కొరుకుతుందా, వాటి పక్క ఊ కొరుకుతుంది, అది నీళ్ళు తాగుతలేదు.
ఏది నీళ్ళు తాగలేదు, ఫిల్టర్ నీళ్ళు పెట్టన్నా
ఏ చంద్ర మాట్లాడుతూ డాక్టర్ ఫిల్టర్ నీళ్ళు పెడతారా గవిడికి?
చూడు చెప్పబోయే కంపౌండరు
ఏహే నువ్వు
పిల్లలు పెట్టి ఏం కాదు, మంచిగా
చూడు,
నువ్వు కంపౌండర్ నువ్వు నువ్వు కూడా గట్ల మాట్లాడతావు, నాకు అర్థం కాదు.
ఉంటుంది. ఏ పెట్టు పెట్టు మంచిగా ఉంటుంది.
ఆవులకు చెర్ల నీళ్ళు పెడతారు కానీ ఫిల్టర్ నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు తాగిస్తారా?
ఆవు డాక్టర్ చూడు చూడు ఇద్దరు చేయి పెట్టు చూడు.
చిల్లర ఆవులే మొత్తం తాగిపించినావు. ఒకసారి ఫిల్టర్ నీళ్ళు పెట్టి చూడు.
ఏ అదో ఫిల్టర్ నీళ్ళు ఎట్లుంటాయా?
చూడవయ్యా బాబు. అయితే నీళ్ళు తాగుతలే నీళ్ళు తాగుతలేదు, గడికి ఫోన్ చేస్తున్నావు, ఊరికి ఊస్తూ వస్తారే.
ఫోన్ చేయకపోతే ఏం చేస్తారు మరి బాగాలేనప్పుడు?
ఇది ఏం డబ్బా ఇది? దీని నీళ్ళలో కలిపి తాగిపి దానికి
ఏ అవి మన పేర్లు పడతాయంటే తెచ్చిపోసినామో కాదు, గద్ద అయిపోయి అది చచ్చిపోతుంది.
ఇది అదే గివే గివే గుడ్లు గివే గుడ్లు ఇవి గుడ్డేంటి ఇవి?
ఈ ఏం డాక్టర్
ఇగో నరసింహులు, ఇగో ఈ డబ్బా ఈ డబ్బా ఇల్లాది సగం ఇల్లా సగం కుడిలో కలుపు, కుడిలో కలిపి అవిటి పెట్టు.
రెండు కలపాలి. మొన్న పడితే అవి ఒకటి ఉత్తమ రూపాయలు చేసింది. ఇది లేదా పక్క ఇట్లా అయిపోయినాయా ఇప్పుడే? ఏందనుకున్నా ముప్పై రెండు ఉన్నాయి ఇక.
ఏందప్ప
నడు నడు నడు. ఇగో ఇగో ఇవి రెండు ఉత్తమ రూపాయలు చేసినాయి.
ఇవా?
ఇవి ఇవి రెండు ఇవి రెండు అయితే ఎప్పుడు తోక మిగిలిన పెట్టే ఉంటున్నాయి.
ఇవేనా? ఏదది?
ఇవి రెండు తోక మిగిలిన పెట్టే పెడుతున్నాయి మొత్తం.
తోక తోక మీద పడుతున్నా డాక్టర్ సాబు.
ఇవా?
కింది కిందికి లేదు.
అరే నరసింహులు, తోకలు ఎప్పుడైతే లావటిది కావాలిగా ఇది.
ఏది అంతేనా? అరే అవి ఒర్రుడు తోక పట్టుడు.
మరి ఇది కావాలి అందుకే.
తెలుసా రాత్రి రెండింటికి వచ్చిన ఒకటే ఒర్రుడు. అవి రెండు ఉత్సవం చేసినాయి.
అవి రెండు,
అవి రెండు ఇవి అయితే తోకలు లావాడుతున్నాయి.
ఇవి రెండు,
అయ్యో దీని ముచ్చట చూస్తే అయితే ఎప్పుడు మండే ఉంటుంది ఇక. ఇది లేసే కథే లేదు.
ఇది ఇది పంటుంది ఎప్పటికీ.
ఇది పంటుంది. ఎట్లా ఏం చేస్తావు ట్రీట్మెంట్ ఎట్లా?
ఏయ్ ఆగు, తెచ్చినావురా కవర్లు?
ఇక దాకాన మూతున్నా మరి.
ఏం మందు వీడికి పెట్టే ఏం మందు నువ్వు మళ్ళా?
అది ఏదో మందుడు కదా అది.
ఎకలక్స్ ఎకలక్స్
ఏకలక్షు రెండో సల్పం, ఈ రెండు కుడిది ఎన్నిసార్లు పెడతావో అన్నిసార్లు కలుపుకుంటే పెట్టు.
ఓవా ఇంకా మనుషులు చచ్చిపోయి గోదాలు కొడితే గోదాలు చచ్చిపోవు నువ్వు చక్కగా ఉండకుండా
ఇప్పుడు నిన్ను
ఏ పోరి పోరే నీ ఓ ఎక లక్ష అట, ఓ పురుగుల పత్తి పత్తి మందు కొట్టుడట. ఇక పురుగు కొడితే పత్తి మందు కొడతారా గోదలకు? ఏమన్నారు? పోరి పోరే. ఈ జెండు బాంబు తారా? ఒక జెండు బాంబు.
ఆ ఫోన్ కడి, అది ఫోన్ కడి వద్దు ఇప్పుడు, అంత ఆగం ఆగం ఉన్నది.
రైట్ డాక్టర్ సాబ్, ఆగం ఆగం. చెప్పు డాక్టర్ సాబ్.
ఏం డాక్టర్ సాబ్ ఏమో బొల్లి ఊళ్ళంతా తాకటి వస్తుంది. ఎట్లంటే బలరను ఆవులను దుడ్డలను డాక్టర్ సాబు మంచిగా చూస్తలేడు అని చనిపోతున్నాయి అని టాక్ రాబట్టి. కానీ నా చరిత్రల నా సీనియర్ల ఎన్నో బలరు బతికించిన.
అవును, నువ్వు బతికిచ్చినా బతికిచ్చినా అనుకుంటున్నావు కానీ సచ్చినా ఎక్కువనే అలా.
ఏంది ఏం మాడుతున్నావురా? పీకజాలను పిల్లట వడ్డల పాయకర పోయిందట, గట్టు ఉంది నీ ముచ్చట.
అవు
మళ్ళా అంటావు అరే నా సీనియర్ల
అసలు సీనియర్ మన అప్పుడు నువ్వు.
నా పది సంవత్సరాల సీనియర్ల నా చరిత్రల ఎన్నో బలను బతికించిన.
అవు డాక్టర్ సాబ్.
నేను బతికించిన కానీ నాకు తెలిసిన కాడికి మందో గోలో అయ్యనే పడుతుంది.
అవు
మళ్ళీ దుడ్డలను చంపుతుండు, బలం చంపుతుండు, లాగలను చంపుతుండు పడుతుంది. డాక్టర్ మల్లి కంపౌండర్ బొల్లి చరిత్ర పేరు మోగింది అప్పుడు.
అవు మోగింది.
ఏందనుకున్నావు మరి?
అప్పుడు మంచిగా ట్రీట్మెంట్.
ఎలా నా పేరు ఖరాబ్ చేస్తుండు కానీ నువ్వు అరే నిన్ను అటు ఇటు
నువ్వు పత్తి మందు ఈ మందు అదో మంది ఇయ్యబడుతుంది
అరే నాకు తెలిసిన కాడికి ఈయనే పడింది మరి. ఆయనదా నువ్వు చెప్తావు.
బలం చంపబడుతుంది మొత్తం.
అయ్యో నువ్వు మళ్ళీ కట్టా, నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు తీసుకొచ్చి సంఖ కింద పెట్టుకుంటే నువ్వు సంఖ ఎక్క పడుతుంది.
ఎక్కడా మరిగా మందిని బట్టి నేను పడుతుంది ఇక.
ఏమో పో మంది అంటారు, నువ్వు కూడా తెలియదా నీకు?
ఇక చెప్ చెప్తే వాళ్ళు వింటారా?
సరే పోదామా ఇప్పుడు?
పోదాం ఇక.
నైట్ అంతా పోదామా మరి?
చేద్దాం ఇక చేద్దాం.
ఎత్త అవుతుంది అలా ఊళ్ళు ఎత్త ఎటో అయిపోయింది. సరే బొల్లారే, అయిందిదో అయింది కానీ ఈడికెళ్ళి జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏ దిక్కు కానీ నేను పోయిన దిక్కు కాదు, ఇక ఒక్కొక్కరం పోదు, పోతే ఇద్దరం ఒక దిక్కే పోదాం.
అవు సరేనే పోదాం.
జాగ్రత్త జాగ్రత్త ఊరు ఊళ్ళే, ఎందుకంటే మన మీద ఖరాబ్ ఉన్నది పేరు.
అవు ఉన్నది ఉన్నది.
సరేనా?
సరే ఇద్దరం కలిసి మంచిగా పోదాం.